హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ దానం పొదుపు చేయడం అనమాట. ఒక నాలుగు అడుగులు మట్టి కింద తీసుకొని గడ్డి తెచ్చేసి ఇలాగ మనము అల్లుకోవాలి. ఇలాగ చుట్టూ అల్లుతున్నాం కదా, ఇలాగ అల్లుకోవాలా. చూస్తున్నారు కదా, మామూలు ఎలాగ అల్లుతున్నారు, ఎలాగ అల్లుకోవాలన్నమాట. చుట్టూ అల్లుకున్న తర్వాత చూ చూడండి లోపల అంటే ఇలాగ ఉంటుంది అనమాట. అంటే వాటర్ చేరకుండా అవకాశం ఉండదు. సో ఇక్కడ తర్వాత మేము కవ్వం తెచ్చేసి కింద అయితే అడుగు బాగానే కవ్వం వేసుకున్నాము. తర్వాత గోనె సంచి, ప్లాస్టిక్ సంచీలు అయితే మేము వేసుకున్నాము. ఇలాగా ఇలా మీద వేసుకున్న తర్వాత దానం అంటే సిహారీ రైస్ అనమాట. తినడానికి ఈ రైస్ పొదుపు చేస్తున్నాము. సో ఆ సిహారీ రైస్ అయితేనే మేము పొదుపు ఎక్కువ చేస్తాం అనమాట. చూస్తారు కదా, వాటర్ ఏమి వెళ్ళకుండా ఈ సైడ్ నుండి ఇంకా చేస్తున్నాము. చేశాక గట్టిగా కింద అయితే మనం మట్టుకోవాలి. గట్టిగా మట్టుకున్న తర్వాత చిన్న గుడ్డ ముక్కలు, అదే లేదంటే ప్లాస్టిక్ గోనె సంచీలు మీద ఇలా పరిచేస్తాము. పరిచేసిన తర్వాత గడ్డి వేసుకోవాలి, ఎక్కువగా ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే వాటరు వెళ్ళకుండా చూడడానికి అనమాట. సో ఎక్కువ మోతాదులో అయితే గడ్డి వేసుకున్నాము. ఈ అంచులంటే అయితే మళ్ళీ మట్టి వేసుకొని ఎలకలు కానీ వాటర్ కానీ చేరకుండా ఈ గడ్డితో పాటు ఈ మట్టి అయితే గట్టిగా వేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇలాగా మట్టి వేసుకోవాలి సైడ్లంట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మట్టి అయితే ఫుల్గా నింపేస్తున్నాము. ఫుల్. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, గట్టిగా అయితే మట్టి వేసుకోవాలా, ఎందుకంటే గట్టిగా మట్టకపోతే వాటర్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మట్టి అయితే ఫుల్గా నింపేసుకోవాలి, ఎందుకంటే ఇది హైట్గా ఉంటుంది. ఈ దానం దానం చేయడం పాత్ర అనేది హైట్గా ఉంటుంది. తర్వాత మనం వర్షం నుండి కానీ ఎలుకల బారి నుండి కూడా తప్పించుకోవచ్చు. మొత్తానికైతే దానం పొదుపు చేయడం అయిపోయింది. మా ఊళ్ళో వాళ్ళు దానం పొదుపు ఎలాగ చేస్తారన్నమాట. Like, subscribe.